హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అందరికీ పంపిణీ చేయడం కుదరదు కాబట్టి కొన్ని చోట్ల సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా కట్టి ఉంచారు కాబట్టి ఆ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఆ జిల్లాల వాళ్ళకి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారండి. లిస్టు కూడా రెడీ చేస్తున్నారు. అది ఏ జిల్లా, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నేను ఏం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. లాస్ట్ వరకు చూస్తేనే. మధ్యలో స్కిప్ చేయడం వల్ల ఏంటంటే నేను చెప్పిందంతా మిస్ అయిపోతారు. అందుకని ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి దయచేసి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఈ జిల్లాలో పంపిణీకి సిద్ధం చేశారండి. లిస్ట్ కూడా రెడీ అయిపోతుందంట. దానికి సంబంధించిన వివరాలు ఏంటో మీకు చదివి వినిపిస్తాను. ఆదర్శ కాలనీ ఇళ్ల ఎంపికకు శ్రీకారం. లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ ప్రారంభించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశం. మంత్రి ప్రకటనతో లబ్ధిదారుల ఆశలు చిగురించాయి. ఫణిగిరిగట్టు వద్ద జీ ప్లస్ వన్ పద్ధతిలో రెండు వేల ఒక వంద ఇళ్లు నిర్మాణంలో ఉన్నాయి. అందులో రెండు వందల డెబ్బై బ్లాకులుగా విభజించి ఒక్కో బ్లాకులో ఎనిమిది ఇండ్లు, మొత్తం రెండు వేల నూట అరవై ఇళ్లు నిర్మిస్తున్నారు. గత నెల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శన సమయానికే దాదాపు పదిహేను వందల ఇండ్లు పూర్తి చేసినట్లు ప్రకటించారు. మిగిలిన ఇళ్లను వివిధ దశల్లో ఉన్నట్లు అధికారులు తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజకీయ జోక్యం లేకుండా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఆదేశించడంతో పేదల్లో ఆశలు చిగురించాయి. రెవెన్యూ అధికారులు ఎవరూ ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఆదేశించడం వారికి ఊరట కలిగించే విషయమే. ఇప్పటికే కొందరు దళారులు తాము ఇళ్లు ఇప్పిస్తామని చెబుతూ రంగంలోకి దిగి పేదల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్లు సామాజిక మాధ్యమాలలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఒక్కో ఇంటికి వేలు చొప్పున వసూలు చేస్తున్నట్లు సమాచారం. కొందరు చోటామోటా నాయకులు కూడా తమ చేతివాటం చూపుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజకీయాలకు అతీతంగా అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లు అందేలా చేయాలని స్పష్టం చేయడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పారదర్శకంగా అధికారులతో సర్వే చేయించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని పేదలు కోరుతున్నారు. ప్రస్తుతం పట్టణంలో పెద్ద సంఖ్యలో ఇళ్లు నిర్మాణం అవుతున్నందున పట్టణంలో దాదాపు అర్హులందరికీ ఇళ్లు లభించే అవకాశం ఉంది. వీరు కాక పరిసర ప్రాంతాల నుంచి కూడా కొందరిని ఎంపిక చేయాలనే లక్ష్యంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఈ మేరకు గతంలో మంత్రి వివిధ సందర్భాల్లో ప్రకటనలు కూడా చేశారు. ఇళ్ల నిర్మాణాలు వేగంగా జరుగుతుండటం, మరోవైపు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించడంతో త్వరలోనే పేదల సొంతింటి కల నెరవేరబోతోందని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. చూశారు కదండి, ఇది సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇవి పంపిణీ చేయడానికి రంగం సిద్ధం చేయమని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారంట. అంతేకాదండి, హుజూర్ నగర్ వాసులకే కాకుండా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇవి మిగిలితే పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే భారీ ఎత్తున ఇక్కడ ఇల్లు అయితే కట్టారంట. అంటే హుజూర్ నగర్ వాసులకే కాకుండా ఇంకా చుట్టుపక్కల ఎవరైనా సరే ఉంటే కనుక మిగిలిన ఫ్లాట్స్ అన్నీ కూడా వాళ్ళకు కూడా పంపిణీ చేయాలని చూస్తున్నారంట. సో ఇదండి ఇందిరమ్మ ఇళ్ళ మీద వచ్చిన అప్డేట్. ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి.